తెలంగాణ రాష్ట్ర ప్రజలైతే ఒక వార్తనైతే వాళ్ళు కూడా చూస్తున్నారని చెప్పేసి మనకైతే తెలుస్తుంది. అది ఏం వార్త అనుకుంటున్నారా మీరైతే? తెలంగాణలో కూడా వాలంటరీ వ్యవస్థ ఉంటే బాగుంటుంది కదా అనేది కూడా ప్రజలు ఆలోచిస్తున్నారని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 6 గ్యారంటీలకు సంబంధించి ఒక పథకం అయితే ఇప్పుడు మనకి మనం చూస్తున్నాము. బారులు తీరిన ప్రజలు ఆధార్ కార్డులు, రేషన్ కార్డు ఇలా అన్నిటికి కూడా సంబంధించి, అంటే రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డులు కానీ, పెన్షన్ కానీ, ఇలా ప్రతిదీ కూడా 6 గ్యారంటీ కార్డులకు సంబంధించి ఆ విషయంలో ఈ ప్రజలైతే బారులు తీరిన ఒక వీడియోలు అయితే మనకైతే చూపిస్తున్నారు. ఆ బారులు తీరి క్రమంలో ప్రజలు ఆలోచిస్తున్నారంట, తెలంగాణ రాష్ట్రంలో ఇలా ఉంది కదా, మన పక్కనే ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో అయితే వాలంటీర్ వ్యవస్థ ఉంది, ఇంటికి వచ్చే పెన్షన్ ఇస్తున్నారు. అలానే మరో పక్క చూసుకుంటే ప్రభుత్వ పథకాలన్నీ కూడా ఇంటికి వచ్చే వాళ్ళు వాలంటీర్ వ్యవస్థ చేస్తున్నారు కదా, మనకు కూడా వాలంటీర్ వ్యవస్థ అయితే ఉంటే బాగుంటుందని చెప్పేసి కూడా ప్రజలైతే భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అసలు ఈ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ వాలంటీర్ వ్యవస్థని తెలంగాణ రాష్ట్రంలో తీసుకొస్తుందా అనేది కూడా మనం చూడాల్సి ఉంది. అలానే సుమారుగా 2.5 లక్షల మందికి అయితే మహిళలున్నా యువకులున్నా ఎవరైనా సరే 5,000 రూపాయలతో అయితే వాళ్ళైతే చేస్తున్నారు కదా. ఇలాంటిది కూడా మాకు కూడా అంటే ఇంటర్మీడియట్ 10th చదివిన వాళ్ళకి కూడా తీసుకొని ఎలాంటి వాలంటీర్ వ్యవస్థను కూడా తెలంగాణలో కూడా చేపడితే బాగుంటుందని చెప్పేసి కూడా తెలంగాణ ప్రజలైతే భావిస్తున్నారంట. చూద్దాం అసలుకి కాంగ్రెస్ పార్టీ అయితే ఇలాంటిది ఒక వ్యవస్థను తీసుకొస్తుందా, అంటే ఇంటి వద్దకే పరిపాలన అయితే ఆంధ్రాలో జరుగుతుంది కదా, అలాంటి పరిపాలన మాకు కూడా కావాలని చెప్పేసి కూడా ప్రజలైతే మాట్లాడుకుంటున్నారు. ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ స్పందిస్తుందా లేదనేది కూడా మనం చూడాల్సి ఉంది. మీ కార్తీక్ ఉంగరాల, పలాంటి ప్రభ అండ్ Vishleshana News.